Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఆయన ప్రవచన రాజహంస, రామాయణ భారత భాగవతాది సకల పురాణేతిహాస సంబోధకుడు, అభినవ శుకుడు, పుంబావ సరస్వతి. ఇలా ఎన్ని చెప్పుకున్నా ఎలా చెప్పుకున్నా ఆయన గురించి తక్కువే అవుతుంది. సంస్కృతాంధ్రంలోనే కాదు, బహుభాషా ధురీణుడు, అశేష జనావళికి ఆద్యుడు, పూజ్యుడు, గురువరేణ్యుడు, పరిణత మనస్కుడు, సమస్త దేవతా హరిచరణారవింద సంతత ధ్యాన తత్పరుడు. ఆయన భాషా పటిమకు భక్తులే కాదు, ఆ భగవంతుడు కూడా పరవశుడు కావాల్సిందే. అలాంటి గొప్ప వాక్పటిమను వరంగా పొందినవాడు జగద్గురు రామానందాచార్య స్వామి వీరభద్రాచార్య. కొన్ని దశాబ్దాలుగా ఆధ్యాత్మిక ప్రవచనకర్తగా ఆయన చేస్తున్న సేవలు అమేయం. రామ జన్మభూమి కేసులో శ్రీరామచంద్రుడు అయోధ్యలోనే జన్మించాడని ఆధారాలతో సహా నిరూపించిన మహానీయుడు. రామ జన్మభూమి కేసులో శ్రీరామచంద్రుడు అయోధ్యలోనే జన్మించాడని ఆధారాలతో సహా నిరూపించిన మహనీయుడు. ఆయనిచ్చిన నాలుగు వందల నలభై ఒక్క సాక్ష్యాధారాలలో నాలుగు వందల ముప్పై ఏడు ఆధారాలను న్యాయస్థానం అంగీకరించడం ముదావహం. వేదాలలో పొందుపరిచిన అంశాలను ఉటంకిస్తూ ఆయనిచ్చిన సాక్ష్యం రామాలయ నిర్మాణానికి జీవం పోసింది. రామానుగ్రహాన్ని పూర్తిగా పొందిన స్వామి వీరభద్రాచార్యకు సంబంధించిన కొన్ని వివరాలు, విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీణీయ మీటినట్లుగా, తీగలు సాగినట్లుగా, సువర్ణం కమ్మచ్చున తీసినట్టుగా స్వామి వీరభద్రాచార్య వారు చెప్పే ప్రవచనాలకు తన్మయులు కాని వాళ్లు లేరు. ఒకే లయతో, అద్భుత పద విన్యాసంతో భక్తి భావన ప్రపంచంలో శ్రోతలను మంత్రముగ్ధులను గావించే అపూర్వ వచన రచనా దురీనుడాయన. ఎవ్వరిని ఏదీ ఆశించని పరమ సాత్వికుడు, సత్శీలుడు, సంయపి వరేణ్యుడు, అచంచలమైన భక్తి భావంతో గోసేవ, దైవసేవ, ఆధ్యాత్మిక సాహిత్య సేవా కార్యక్రమాల్లో పాల్గొనే నిరంతర చింతనాశీలుడు. అలాంటి గొప్ప గుణాలను పుణికిపుచ్చుకున్న స్వామి వీరభద్రాచార్యకు నేత్రాలు లేకపోవడం ఎంతో విచారకరం. కానీ ఆయన మనోనేత్రాలతో సమాజాన్ని చూడగలడు, భక్తిని ఆవిష్కరించగలడు, తన వాక్పటిమతో ఎదుటి వారిని వశీకరించుకోగలడు, సాహిత్యంతో పద విన్యాసంతో జనాన్ని ఆకట్టుకోగలరు. అంతటి మహత్తర శక్తి సంపన్నుడాయన.
నిరాపేక్ష భావంతో ఉపన్యాస సేద్యం చేస్తూ భక్త జన హృదయ క్షేత్రాల్లో భక్తిభావ బీజాలను నాటడమే తన పరమావధిగా పెట్టుకున్న విశేష విశిష్ట వ్యక్తిత్వం కలిగిన మహనీయుడు స్వామి వీరభద్రాచార్య.
और जीवन के सातवें वर्ष में मैंने संपूर्ण रामचरितमानस कंठस्थ कर लिया। दो आंखें मुझे मिल गई मित्र। कभी भी मैंने ब्लाइंड कंसेशन नहीं लिया, कहीं भी कभी भी मैंने ब्लाइंड छात्रवृत्ति भी नहीं ली, क्योंकि मैं अपने को दृष्टिबाधित मानता ही नहीं।
దేశవ్యాప్తంగా ప్రవచనామృత ధారలను ప్రవహింపజేస్తున్న అపర భగీరథుడాయన, ధర్మ పరిరక్షణ కంకణ బద్ధుడు, సనాతన ధర్మ రథసారథి. ఆయనలో ఉన్న విభిన్న కోణాలు అన్నీ ఇన్ని కావు. తత్వవేత్త, స్వరకర్త, గాయకుడు, బహుభాషావేత్త, నాటక రచయిత. నలుగురు జగద్గురువులు రామానంచార్యులలో ఈయన కూడా ఒకరు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఆయన ఈ పదవిలో కొనసాగుతున్నారు. ఆయన సరస్వతి ఉపాసకులు. ఆయనలోని ధారణ శక్తి, జ్ఞాపక శక్తి విశేషమైనవి. సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో ప్రవచనాలు చెప్పడం ఆయన విశిష్టత. ఎంతో మందిని తన స్వర లాలిత్యంతో, ధారణ, విజ్ఞానం, విశదీకరణతో ఆకట్టుకున్న అసాధారణ ప్రతిభామూర్తులు స్వామి వీరభద్రాచార్య. పంతొమ్మిది వందల యాభైలో ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్లో జన్మించిన ఆయనకు చిన్నతనం నుంచే అంధత్వం అలుముకుంది. పదిహేడు సంవత్సరాల వరకు విద్యాభ్యాసం అన్నది ఎరుగడు. బ్రెయిలీ లిపిని ఉపయోగించకుండా స్వతసిద్ధంగా చదివి ఇరవై రెండు భాషలలో పట్టు సాధించిన సరస్వతీ పుత్రుడు. కొన్ని వందల పుస్తకాలను రచించాడు. తులసి పీఠాన్ని స్థాపించాడు. వికలాంగుల విశ్వవిద్యాలయానికి జీవితకాలపు వైస్ ఛాన్సలర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇక అయోధ్య కేసులో స్వామి వీరభద్రాచార్య ఇచ్చిన సాక్ష్యమే ఈరోజు రామాలయ నిర్మాణం జరిగి బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి కీలకంగా మారింది. శ్రీరామచంద్రుడు అయోధ్యలోనే జన్మించాడని ఆధార సహితంగా నిరూపించిన ఘనత వారిది. ఇందుకు సంబంధించిన నాలుగు వందల నలభై ఒక్క సాక్ష్యాలలో నాలుగు వందల ముప్పై ఏడు సాక్ష్యాలను న్యాయస్థానం అంగీకరించడం ఆయన ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. అతిరథ మహారథులు ఉన్న న్యాయస్థానంలో వందలాది మంది న్యాయవాదుల సమక్షంలో తన వాదనను వినిపించి న్యాయమూర్తుల చేతనే శభాష్ అనిపించుకున్న మేటి స్వామి వీరభద్రాచార్య. అథర్వణ వేదంలోని కొన్ని అంశాలను ఆధారాలుగా సమర్పించి తన వాదనా పటిమను చూపించారు. అంధునిగా ఆయన ఎప్పుడూ ప్రభుత్వం ఇచ్చే రాయితీలను తీసుకోలేదు. తన ప్రతిభకు మెచ్చి ప్రభుత్వాలు పురస్కారాలను ఇచ్చేందుకు ముందుకు వచ్చినా సున్నితంగా తిరస్కరించిన మహనీయుడు స్వామి వీరభద్రాచార్య.
एक अफवाह लोगों ने फैलाई कि श्री कृष्ण के परिवार ने मदिरा पान किया, उच्छृंखल हो गया। सारे विषयों को मैंने खंडन लिखा उसमें, जिसका लोकार्पण आप करने जा रहे हैं, श्री कृष्ण की राष्ट्र लीला। और तृतीय ग्रंथ है मेरा, जो आज आज की सम, आज के समय में सबसे बड़ा संस्कृत का महाकाव्य है, उसका नाम है श्री रामानंदाचार्य चरितम।
వాక్కు, ధారణ, అపార ప్రజ్ఞ, అమేయ మేధ, స్ఫురణ, బుద్ధి వంటి తదితర లక్షణాలను పుణికిపుచ్చుకున్న అభినవ దక్షిణామూర్తి ఆయన. జ్ఞాన తేజస్సు, కాంతి యశస్సుతో పరిడవిల్లుతున్న స్వామి వీరభద్రాచార్య. తాను రాముణ్ణి అత్యంత దగ్గరగా చూడగలను, కానీ ప్రపంచాన్ని చూడాలని లేదు అంటారు. ఆయనలో కనిపించే నిండైన ఆత్మవిశ్వాసం ఎంతో మందికి ఆదర్శం. అందుకే ఆయనంటే హైందవ భక్తజన కోటికి ఎనలేని అభిమానం. అయోధ్యలో కొనసాగుతున్న బాలరాముని ప్రతిష్టాపన సమయంలో ఆ మహనీయుని స్మరించుకోవడం మనందరి భాగ్యం.